ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నెమ్మది లేకుండా విస్తారమైన ధనము ఉండుట కంటే యెహోవా యందలి భయభక్తులతో కొంచెము కలిగి ఉండుట మేలు. సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయము పదహారో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథాన్ని మనము చూస్తే జ్ఞాని అయినటువంటి సొలొమోను గారు పరిశుద్ధాత్మ ప్రేరణతో రాసినటువంటి అమూల్యమైనటువంటి మాట, అమూల్యమైనటువంటి ఆ మాట ఏంటంటే, నెమ్మది లేకుండా విస్తారమైన ధనము ఉండుట కంటే యెహోవా యందలి భయభక్తులతో కూడా కొంచెము కలిగి ఉండుట మేలు అని. నిజమే, ఇంట్లో అన్ని ఉన్నా, వెండి బంగారాలు ఉన్నా, ఆస్తులు అంతస్తులున్నా, మేడలు మిద్దెలు ఎన్ని కలిగి ఉన్నా, తినటానికి అన్ని రకాలు మనకున్న కుటుంబంలో నెమ్మది అనేది లేకుండా, సమాధానం అనేది లేకుండా విస్తారమైనటువంటి ధనము ఉండుట కంటే నెమ్మది కలిగి ఉంటే మంచిది కదా. చూడండి, ఈ రోజున చాలామందికి అన్నీ ఉన్నాయి, ఆస్తి అంతస్తులు ఉన్నాయి, మేడలు మిద్దెలు ఉన్నాయి, వెండి బంగారాలు ఉన్నాయి. చాలామంది చెప్తూ ఉంటారు, బ్రతికినంత కాలము కూర్చొని తిన్నా సరిపోయినంత మాకుంది అని. ఇంకా ఒక అడుగు ముందుకు వేసి ఇంకా కొంతమంది అంటారు, తరతరములు తిన్న తరగని ఆస్తి మాకుంది అంటూ ఉంటారు. నిజమే, మంచిదే, ధనము కలిగి ఉండటము మంచిదే. కానీ నెమ్మది ఉందా, సంతోషముందా, ఇంట్లో సమాధానముందా అనంటే నెమ్మది లేదండి అని చెప్తూ ఉంటారు. ప్రియులారా, బైబిల్ గ్రంథము సెలవిస్తుంది, జ్ఞాని అయిన సొలొమోను అంటున్నారు, నెమ్మది లేకుండా విస్తారమైన ధనము ఉండుట కంటే యెహోవా యందలి భయభక్తులతో కూడా కొంచెము కలిగి ఉండుట మేలు అని. అవును, దేవుని యందు భయము కలిగి, దేవుని యందు భక్తి కలిగి, దేవుడు నన్ను చూస్తున్నాడు, దేవుడు నా మాటలు వింటున్నాడు, దేవుడు నేను చేసే పని చూస్తున్నాడు, ఆయనకు సమస్తము తెలుసు, నాలుగు గోడల మధ్య నేనేమి చేస్తున్నానో, నలుగురి మధ్యలో నేనేమి చేస్తున్నానో, దేవుని ఆలయములో నేనేమి చేస్తున్నానో నన్ను దేవుడు చూస్తున్నాడు అనే భయము భక్తి చేసుకోవడము, ఇంట్లోకి వచ్చేటప్పుడు, బయటకి వెళ్ళేటప్పుడు, ప్రార్థన మందిరాల్లో ప్రార్థన జరుగుతున్నప్పుడు క్రమము తప్పకుండా ప్రార్థనలకు రావటము, చక్కగా భక్తి చేసుకోవటము మేలు కదా అంటున్నాడు. నిజమే, ఈరోజు అన్నీ ఉన్నా కూడా నెమ్మది లేకుండా బాధపడేవారు చాలామంది ఉన్నారు. నేనెంతో మందిని చూస్తూ ఉంటాను. ప్రతిదినము మీకు దైవవాక్యం అందించే ఒక సహోదరునిగా చాలామంది నాతో మాట్లాడుతూ ఉంటారు, నా దగ్గరికి వచ్చి చెప్తూ ఉంటారు, అన్నా మరి మంచి ఉద్యోగం ఉంది, కావలసినవన్నీ ఆస్తులు ఉన్నాయి, కావలసినంత వెండి బంగారం ఉంది, కానీ కుటుంబంలో ఏమాత్రం మాకు సమాధానము లేదు, నెమ్మది లేదు. లక్షల రూపాయల విలువ చేసే మంచాలు ఉన్నాయి, కానీ వాటిపై పడుకుంటే ఆ మంచాల మీద రాత్రులు నిద్ర పట్టటలేదు, హృదయంలో కలవరము, కుటుంబంలో నెమ్మది లేదు అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితాలు కూడా ఈ రకంగానే ఉన్నాయని నేను జ్ఞాపకము చేస్తూ ఉన్నాను. ఇశ్రాయేలులోని ఒక చిన్న గ్రామం అది. పచ్చని పొలాలు, చెట్ల మధ్యలో చిన్న ఇల్లు. ఉదయాన్నే గ్రామము కోలాహలముతో మేల్కొంటుంది. ఎద్దుల కాళ్ల చప్పుళ్ళు, మిల్లులు తిరిగే శబ్దము, పొలాల్లో పనిచేసే రైతుల పాటలు. ఆ గ్రామములో ఎలిహాబు అనే దైవభక్తుడు నివసించేవాడు. అతని భార్య హన్నా, పిల్లలు అబీహాహు, మిర్యాము. చిన్న పొలము, రెండెద్దులు, కొన్ని గొర్రెలే వారాస్తి. అయినా వారి ఇంటిలో ఎల్లప్పుడూ ఆనందము, కృతజ్ఞత ఉండేవి. ప్రతి ఉదయము వారు కుటుంబ ప్రార్థన చేసుకొని కీర్తనలు పాడి దేవుని కరుణను స్మరించేవారు. ఎలిహాబుకు ఒక పొరుగువాడు ఉండేవాడు. అతని పేరు జకరియా. అయితే జకరియా ఎలిహాబుకు చాలా భిన్నముగా నివసించేవాడు. అతనికి పెద్ద పొలాలు, గోదాములు, బంగారము, వెండి అన్నీ ఉన్నాయి. కానీ అతని హృదయంలో శాంతి లేదు, సమాధానము లేదు. పనివారిని అణిచి పేదలను దోచి తన ధనాన్ని పెంచుకోవడమే అతని లక్ష్యము. అటువంటి సమయంలో ఒక సంవత్సరము ఆ గ్రామములో వర్షము రాకపోవడముతో కరువొచ్చింది. పొలాలు ఎండిపోయాయి, పంటలు పండలేదు, నీళ్లు దొరకడము కూడా కష్టమైపోయింది. ఆ గ్రామంలోని అందరూ కూడా ఆందోళన చెందారు. జకరియా తన గోదాములు తాళాలు వేసి ధాన్యము ధరను రెండంతలు పెంచేశాడు. ఒక పేద కూలి అతని దగ్గరికి వచ్చి వేడుకున్నాడు, అయ్యా, మా పిల్లలు మూడు రోజుల నుంచి ఏమీ తినలేదు, కొన్ని గోధుమలు ఇస్తే రుణము తీర్చుకుంటాను అని వేడుకున్నాడు. కానీ జకరియా కఠినముగా బదులిచ్చాడు, రెండు రేట్లు వెండి తెచ్చి ఇవ్వు, లేదంటే వెళ్ళిపో అని కర్కశంగా అతనితో చెప్పాడు.
ఆ పేదవాడు కన్నీళ్లు పెట్టుకుని వెళ్ళిపోయాడు. ఈ దృశ్యము చూసిన ఎలిహాబు భార్య హన్నా బాధపడి ఎలియాబుతో చెప్పింది, మన దగ్గర కూడా చాలా లేదు, కానీ ఇంత కఠినంగా ప్రవర్తించడము సరికాదు కదా అనంది. ఎలిహాబు నిశ్చలంగా సమాధానమిచ్చాడు. చూడు హన్నా, యెహోవా భయములో ఉండేవాడు తన దగ్గర కొంచెమే ఉన్నా పంచుకోవాలి, అప్పుడు దేవుడు మన అవసరాలను తీరుస్తాడు అని చెప్పాడు. తర్వాతి రోజు ఎలిహాబు తన గోధుమల నిలువను తీసుకొని కొంతమంది పేదవారికి పంచాడు. పిల్లలకు కూడా సహాయం చేశాడు. ఆ సమయంలో ఎలిహాబు కుమారుడు అబీహావు ఎలియాబుతో ఈ విధముగా అన్నాడు, నాన్నా, మనకు మిగిలేది ఏముంది అని తండ్రిని అడిగినప్పుడు ఎలిహాబు తన కుమారుని భుజంపై చెయ్యి వేసి ఈ విధముగా చెప్పాడు, చూడు నా కుమారుడా, మనకు యెహోవా ఉన్నాడు, ఆయనే మన భోజనదాత, ఆయనను నమ్మితే మనం ఎప్పటికీ ఆకలితో ఉండము అని చెప్పాడు. ఆ రాత్రి ఎలిహాబు తన ఇంటి ఆవరణలో మోకాళ్లపై కూర్చొని ప్రార్థించడం మొదలుపెట్టాడు. ప్రభువా, నువ్వెల్లప్పుడూ మాకు సహాయము చేశావు, ఈ కరువులో కూడా మా గ్రామాన్ని కాపాడు తండ్రి. మా దగ్గర కొంచెమే ఉంది కానీ నీ నామముకై దాన్ని పంచుతున్నాము. ఇప్పుడు నీ దయను మా కుటుంబంపై చూపుము అని అతను ప్రార్థించాడు. అతని ప్రార్థనలో ఒక అద్భుతమైన శాంతి అతని కలిగింది. అతను సంతోషముగా ఆ రాత్రి నిద్రపోయాడు. కొన్ని రోజుల తర్వాత మబ్బులు కమ్ముకొని ఆ గ్రామములో భారీ వర్షం వచ్చింది. గ్రామంలోనందరూ సంతోషించారు. పొలాలు పచ్చగా మారాయి. ఎలిహాబు పొలములో ప్రత్యేకముగా మంచి పంట పండింది. గోధుమలు, యావలు సమృద్ధిగా పండాయి. గ్రామ ప్రజలందరూ కూడా ఎలిహాబు పొలమును చూసి ఆశ్చర్యపోయారు. ఆశీర్వాదము ఆ గ్రామములో ఎలిహాబు పంటపై వర్షంలా కురిసింది. ఎలిహాబు ఆనందంగా పంటలో మొదటి కోతను తీసుకొని దేవాలయములో యెహోవాకు అర్పించాడు. ఆ సమయంలో జకర్యాకు పెద్ద దెబ్బ తగిలింది. అతని గోదాములలో దొంగలు పడి దాడి చేసి ఎక్కువ భాగము ధాన్యము దొంగిలించారు. అతనికి కోపము, కలత, నిద్రలేమి కలిగింది. ఒక రోజున జకరియా ఎలియాబు దగ్గరికి వచ్చి అన్నాడు, ఎలిహాబు, నా వద్ద బంగారం ఉంది, గోదాములు ఉన్నాయి, కానీ నాకు శాంతి లేదు. నీ ఇంట్లో అయితే ఆనందముంది, నెమ్మది ఉంది, నీ దేవుడు నిజమైన దేవుడు అనిపిస్తుంది అని జకరియా ఎలిహాబుతో చెప్పాడు. ఎలిహాబు ప్రేమగా జకర్యాకు సమాధానమిచ్చాడు. చూడు జకరియా, యెహోవాకు భయపడినవాడు కొంచెమే కలిగి ఉన్న ఆనందముగా జీవిస్తాడు. నెమ్మది లేని సంపద శాపము లాంటిది. కాబట్టి నీవు కూడా యెహోవా దగ్గరికి రా, ఇతరులకు నీ దగ్గర ఉన్నది పంచిపెట్టే జీవితము కలిగి ఉండు అని చెప్పాడు. జెకర్యా ఆ రోజు నుంచి చాలా మారిపోయాడు. తన గోదాములలో ఉన్న ధాన్యాన్ని గ్రామంలోని పేదలందరికీ పంచడం మొదలుపెట్టాడు. ఆ గ్రామం మళ్ళీ ఆనందముతో నిండిపోయింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ కథ ద్వారా మనమేమి నేర్చుకోవచ్చు అని రోజు మనం ఆలోచన చేయగలిగినట్టయితే, ధనము కంటే దేవుని భయము గొప్పది. కొంచెమే ఉన్నా పంచిన వాడిని దేవుడు సమృద్ధిగా ఆశీర్వదిస్తాడు. నిజమైన నెమ్మది యెహోవా దగ్గరే లభిస్తుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఏలియాబులాగా మనము కూడా దేవునికి భయపడి మన దగ్గర కొంచెమే ఉన్నా సరే దానిని ఇతరులకు పంచే మనసు కలిగి ఉండాలి. మన సంపద కాదు, దేవుడు మన శాంతి సంతోషానికి మూలము. ఈరోజు మన హృదయాలను దేవునికి అర్పించుకుందాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాల సమయము దేవుని మాటలు వింటూ ఉండగా మీకు ఒక మాట చెప్పనా? నెమ్మది లేకుండా మనకెన్ని ఉన్నా కూడా ఏమీ ప్రయోజనము లేదు. కానీ దేవుని అందు భయభక్తులతో కొంచెము ఉన్నా మనకు చాలా ఉన్నట్టే. దేవుడు చూస్తున్నాడు అనే భయము, మన మాటలు దేవుడు వింటున్నాడు అనే భయము, ఆయన యందు భక్తి చేసుకుంటూ ఈరోజు చూడండి ఎన్ని బాధలైనా పడుతున్నారు, ఎంత అనారోగ్యాన్నైనా అనుభవిస్తున్నారు, ఎంత శ్రమనైనా విడిపించే దేవుని దగ్గరికి ప్రజలు రాలేకపోతున్నారు. ఆయన సన్నిధికి వచ్చి భక్తిని చేయలేకపోతున్నారు. ఒక మాట చెప్పాలి అనంటే, నెమ్మది లేకుండా మనకెన్ని ఉన్నా ఏమి ప్రయోజనం ఉండదు. నెమ్మది కలిగి దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి ఉంటే అది మనకు మేలు. అవును, నిజమే ప్రియ సహోదరి సహోదరుడా, ఏముంది ఏమీ లేదు అనేది తీసి పక్కన పెడితే దేవునిలో ఉన్నాము, ఆయన సన్నిధిలో ఉన్న ఆనందము, ఆయన సన్నిధిలో ఉన్న సంతోషము, ఆయన సన్నిధిలో ఉన్నటువంటి ఉల్లాసాన్ని ఉత్సాహాన్ని అనుభవిస్తూ ఈరోజు కుటుంబాల్లో ఎంతో నెమ్మది కలిగి ఉన్నాం. చాలామంది ఇలాంటి నెమ్మది లేకుండా బాధపడుతున్నారు. కారణం ఏంటంటే నెమ్మదిని సమాధానాన్నిచ్చే ప్రభు వాళ్లకు లేకపోవడం అనేది. కుటుంబాలంతా గలిబిలి అయిపోతూ ఉన్నాయి. మరి నెమ్మది ఎక్కడ దొరుకుతుంది బ్రదర్ అని గనుక మీరు నన్ను అడిగితే, పరిశుద్ధ లేఖన భాగములో నూట పంతొమ్మిదవ సంకీర్తన నూట అరవై ఐదవ వచనములో ఒక అమూల్యమైనటువంటి మాట భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు. ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, గమనించండి, దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని ఎవరైతే ప్రేమిస్తారో వారికి నెమ్మది కలుగుతుంది.
ఈ మాటలు బోధిస్తున్నటువంటి నేను కూడా బైబిల్ గ్రంథాన్ని చదవనప్పుడు నా హృదయంలో ఏ నెమ్మది లేదు, ఏ సమాధానము లేదు. ఈ మాటలు ప్రకటిస్తున్నటువంటి నేను కూడా దేవుడు లేనప్పుడు అన్నీ ఉన్నా కూడా ఏ సంతోషము లేకుండా దుఃఖముతోనే నా రోజులను ముగించుకుంటూ వచ్చాను. కానీ ఎప్పుడైతే యేసు క్రీస్తుని నిజమైన దేవుడిగా నేను అంగీకరించానో, ఆయన సన్నిధిలో నేను ఆయన కోరుకున్నట్లు బ్రతుకుతూ ఆయన మాటలు వింటూ నేను ఎప్పుడైతే మొదలుపెట్టానో అప్పుడు నా హృదయానికి నెమ్మది, నా కుటుంబంలో సంతోషము, నా హృదయానికి సమాధానాన్ని దేవుడిచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, బైబిల్ కూడా మనకదే తెలియజేస్తా ఉంది. ఎవరైతే దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని ప్రేమిస్తారో వారికి ఎంతో నెమ్మది కలుగుతుంది. నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు అని కీర్తనకారుడు నూట పంతొమ్మిదవ కీర్తనలో రచించినట్లుగా మనము గమనించగలము. ప్రియులారా, ఈ కీర్తన దాదాపు నూట డెబ్బై ఆరు వచనాలతో రాశాడు. బైబిల్ గ్రంథములోనే అత్యంత పెద్ద అధ్యాయము ఏది అనంటే నూట పంతొమ్మిదవ సంకీర్తననే. ఈ కీర్తన మొత్తము కూడా దేవుని వాక్యం మీదే వ్రాయబడి ఉంటుంది. వాక్యాన్ని ప్రేమిస్తే ఏమి జరుగుతుంది? వాక్యాన్ని హృదయంలో పెట్టుకుంటే ఏమి జరుగుతుంది? వాక్యాన్ని నేర్చుకుంటే ఏమి జరుగుతుంది? వాక్యాన్ని చదివితే ఏమి జరుగుతుంది? ఆ వాక్యం మనల్ని ఎలా నడిపిస్తుంది? ఆ వాక్యం మనల్ని ఎలా బ్రతికిస్తుంది? ఈ వచనాలలో అన్నీ కూడా ఈ మాటలే మనకు కనబడుతూ ఉంటాయి. అందుకే కీర్తనాకారుడు ఈ కీర్తన రాస్తూ అంటూ ఉంటాడు కదా, నీ వాక్యమే నన్ను బ్రతికించున్నది, నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలుగజేస్తుందని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగమును మనము చూస్తే కూడా వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది, నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగించున్నది అని రాయబడి ఉన్న ప్రకారము ఈరోజు చాలామంది చాలా దుఃఖముతో, వేదనతో, కన్నీళ్లమయముతో మందిరాలలోనికి వస్తూ ఉంటారు. పరిశుద్ధాత్మ దేవుడు వాక్యము ద్వారా వారితో మాట్లాడినప్పుడు వారెంతో ఆదరించబడి, ఓదార్చబడి కన్నీళ్లతో ప్రార్థన చేసుకుంటూ తిరిగి వెళ్ళిపోతూ వారు చెప్తారు కదా, నేను చాలా దుఃఖముతో వేదనతో మందిరంలోనికి వచ్చాను బ్రదర్, దేవుడే నాతో మాట్లాడాడు, ఇప్పుడు నా హృదయంలో ఉన్న భారము దిగిపోయింది, నాకెంతో నెమ్మది కలిగింది అని వారు మాట్లాడుతూ ఉంటారు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, అందుకే పరిశుద్ధ లేఖన భాగము తెలియజేస్తా ఉంది, దేవుని యొక్క ఉపదేశము అంగీకరించిన వాళ్ళు, దేవుని యొక్క వాక్యాన్ని అంగీకరించిన వాళ్ళకి ఎంతో నెమ్మది కలుగుతుంది. ఈ ఉదయకాల సమయము దేవుని వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నెమ్మది లేకుండా బాధపడుతున్నావా? నీకు నెమ్మది కావాలి అనంటే అదెక్కడ దొరుకుతుంది అన్ను వెతుకుతూ ఉన్నావా?
అయితే ఈరోజు నీకు ఒక శుభవార్త నేను చెప్పాలని ఆశ కలిగి ఉన్నాను. ప్రతిరోజు ఉదయకాలము వస్తున్నటువంటి ఈ ఉదయకాలపు దేవుని వాక్యాన్ని నువ్వు వింటూ, బైబిల్ గ్రంథాన్ని చదువుతూ, పరిశుద్ధ గ్రంథాన్ని నువ్వు ధ్యానము చేస్తూ ఉంటే వాక్యములో నుంచి దేవుడు నీతో మాట్లాడతాడు. ఆ వాక్యమే నిన్ను బ్రతికిస్తుంది. నీ బాధలలో ఈ వాక్యమే నీకు నెమ్మది కలిగిస్తుంది. నెమ్మది లేకుండా బాధపడుతున్నావా? నీకు నెమ్మది కావాలనంటే ప్రతిరోజు ఉదయకాలము దేవుని యొక్క వాక్యాన్ని విని దేవుని యొక్క వాక్యాన్ని విను. నీకు నెమ్మది కావాలి అనంటే ప్రతిరోజు ఉదయకాలము పరిశుద్ధ గ్రంథాన్ని చదువు. దేవుని యొక్క ధర్మశాస్త్రముల నుండి పరిశుద్ధాత్ముడు నీతో మాట్లాడతాడు. నీకు నెమ్మదిని, సమాధానాన్ని ఆయన కలగజేస్తాడు. కాబట్టి ఈరోజు జీవాక్యము వినిచిన ప్రియ సహోదరి సహోదరుడా, నీవు కూడా దేవుని ద్వారా ఆశీర్వదించబడి నీ కుటుంబము, నీ జీవితము ఫలభరితముగా మార్చబడాలని ఒకవేళ ఈరోజు నీ ఆశ కలిగి ఉన్నట్లయితే ప్రియ సహోదరి సహోదరుడా, నీ ఆశను, నీ కోరికను తీర్చడానికి దేవుడు సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ఈ సమయంలో జీవాక్యము వింటున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ఆ చోటే కళ్ళు మూసుకొని తలలు వంచి ఒక్క నిమిషం నిలబడి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయ్యా, ఈ మంచి ఉదయకాల సమయము మీ అమూల్యమైన మాటల ద్వారా మీరు నాతో మాతో మాట్లాడినందుకు వందనాలు. నిజమే తండ్రి, నెమ్మది లేకుండా విస్తారమైన ధనము ఉండుట కంటే మీ అందు భయభక్తులతో కొంచెము కలిగి ఉండుట మేలు అని పరిశుద్ధ లేఖన భాగం మాకు తెలియజేస్తా ఉంది. అయ్యా, ఈ నెమ్మది మాకెక్కడ దొరుకుతుంది అని అంటే నీ ధర్మశాస్త్రమును మేము చదువుతూ ఉన్నప్పుడు, నీ మాటలు మేము వింటూ ఉన్నప్పుడు, దీన్ని ప్రేమిస్తూ ఉన్నప్పుడు మాకు నెమ్మది కలుగుతుంది అని లేఖనాలు మాకు తెలియజేస్తూ ఉన్నాయి. అయ్యా, నీ వాక్యమే మమ్మల్ని బ్రతికించేది, మా బాధలలో ఇదే మాకు నెమ్మది కలుగజేసేది అని ప్రతిరోజు నీ మాటలు వినటానికి సహాయం చేయండి. విన్న వాక్య ప్రకారము మా జీవితాలను మార్చుకోవడానికి సహాయం చేయండి. ప్రతిరోజు నీ ధర్మశాస్త్రాన్ని ప్రేమించే వ్యక్తులుగా, నీ అందు భయభక్తులు కలిగి జీవించే వ్యక్తులుగా మేము ఉండటానికి సహాయం చేయండి. అయ్యా, ఎంతమంది బిడ్డలైతే ఉదయకాల సమయం నీ వాక్యాన్ని అంగీకరిస్తున్నారో వారందరినీ యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఆశీర్వదిస్తూ ఉన్నాను. అయ్యా, ఈ రోజంతా నీ కృపను, కాపుదలను, క్షేమమును, దీవెనను నీ బిడ్డలందరికీ దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, కళాశాలలకు, పాఠశాలలకు వెళుతున్న బిడ్డల్ని జ్ఞాపకము చేసుకోండి. ఉద్యోగులు డ్యూటీలు చేస్తూ ఉండగా బిడ్డలను కూడా మీరే కాపాడండి. అయ్యా, పాడి పంటలు, పశువులు కలిగిన ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకోండి. అయా, ఈ రోజంతా కూడా ప్రతి బిడ్డని నీ కృప, కాపుదల, క్షేమము, దీవెనలు మీరు దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణమైన ఆరోగ్యము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యముగా ఈరోజు నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డని మీ హస్తాలకు అప్పచెప్తున్నాను. అయ్యా, ఏ బిడ్డ ఈ అక్కర ఈ అవసర చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులు మీకు తెలియజేస్తున్నారు. అయ్యా, వారి ప్రతి ప్రార్థన విన్నపాన్ని మీరు ఆలకించి అంగీకరించి వారి జీవితాలలో, కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదముల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించుచు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.